మా ప్రభుత్వంలో ఫైళ్లు కదలాలి అంటే మంత్రుల చేతులు తడపాల్సిందే కొండ సురేఖ చెప్పింది. మా ప్రభుత్వంలో మంత్రులు 30% కమిషన్లు తీసుకుంటారు, ఇంకొక కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి చెప్పారు అని కేటీఆర్ అన్నారు.
మొన్న ఒక మంత్రి గారు చెప్పిన మీరు విన్నారు, కొండ సురేఖమ్మ పుణ్యం కట్టుకున్నది ఆఖరికి ఒక్క మాట మాత్రం నిజం చెప్పింది. మా ప్రభుత్వంలో ఫైళ్ళు కదలాలంటే మంత్రులు చేయి దడపందే కాదు, కానీ నేను ఒక్కదాన్ని మాత్రం మంచిదాన్ని, మా వాళ్ళు అందరూ లంగాలని చెప్పింది ఆమె నిజాయితీగా. ఆమె సంగతి నాకు తెలియదు కానీ మాట మాత్రం చెప్పింది, కుల్లా చెప్పింది. మంత్రులు పైసలు తీసుకుంటారు ఫైళ్ళు కదలాలంటే, నిజాయితీగా చెప్పింది. ఇంకో తమ్ముడు ఉన్నాడు ఎమ్మెల్యేగా, ఆయన మహబూబ్నగర్, ఆయన కుల్లా చెప్పిండు, కాంగ్రెస్ ఎమ్మెల్యే, 30% కమిషన్ తీసుకుంటాను మా మంత్రులని. ఇక ఆఖరికి కాంట్రాక్టర్లు వచ్చి సెక్రటేరియట్లో ధర్నా పెట్టిండ్రు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చాంబర్ ముంగట. 20% కమిషన్, 30% కమిషన్ నీకిస్తే మాకేం మిగులుతుందిరా భయ్ అని చెప్పి వాళ్ళు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే